తెలంగాణ రాష్ట్ర దశాబ్ది వేడుకలను పురస్కరించుకుని siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండాను కలెక్టర్ మను చౌదరి ఎగురవేశారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని జిల్లా కలెక్టర్ మను చౌదరి పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజల పోరాటంతో పాటు విద్యార్థుల అమరుల త్యాగాలతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని ఆయన తెలిపారు.
అనధికారులకు, అమరుల కుటుంబ సభ్యులకు, ఉద్యమకారులకు, పాత్రికేయులకు, విద్యార్థులకు, జిల్లా ప్రజలకు అందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం సాధించి నేటితో 10 సంవత్సరాలు పూర్తయి 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి అన్ని లెవెల్స్లో వైభవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ శుభవేళ తెలంగాణ తొలి మలిదశ తెలంగాణ ఉద్యమాలలో తమ ప్రాణాలను అర్పించిన అమరులకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా నివాళులర్పిస్తున్నాను. ఎందరెందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశలా విరజమ్ముతోంది. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తోందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనకు జరిగిన ఉద్యమ తీరును గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతనైనా ఉంది.